Hi friends, welcome to cine family 2. Satyabhama serial heroine Debjani Modak. Debjani ఈ సీరియల్లో సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. డెబ్జానీ ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా Satyabhama serial heroine Debjani Modak friendship day celebration జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో డెబ్జానీ తన ఫ్రెండ్స్తో కలిసి చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely angel and డెబ్జానీకి friendship day విషెస్ను comment రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా డెబ్జానీ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.